నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే దేవుడిస్తున్న ఈ అద్భుతమైన మాట పట్టుకొని ప్రార్థించు, ఒక మంచి తీర్మానం కలిగి జీవించు. దేవుడు నీకు ఇవ్వాల్సిన ఆశీర్వాదం తప్పకుండా నీకు ఇస్తాడు. నీ జీవితంలో మార్పే ప్రభు కోరుకుంటున్నాడు. నువ్వు మారితే, ప్రభుకి ఇష్టంగా జీవిస్తే ఆయన నీకు తోడే ఉంటాడు. ప్రతి సమస్య నుండి విడిపిస్తాడు, ప్రతి బాధ నుండి విడిపిస్తాడు, ప్రతి రోగం నుండి విడిపిస్తాడు. అన్ని విషయాల్లో ప్రభువే నీకు మంచి కాపరిగా ఉండి నిన్ను చక్కగా తన మార్గంలో నడిపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తన 16వ అధ్యాయం 8వ వచనం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. నీ గురి ఎవరి మీద ఉంది? మన కష్టం రాగానే మన గురి వేరే వాళ్ళ మీద పడిపోతాం. మనకి ఏదైనా శోధన రాగానే యేసుక్రీస్తు మీద ఉండవలసిన గురి తప్పిపోతాం. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, నాకేమొచ్చినా సరే, నాకు ఎంత బాధ కలిగినా, నాకు ఎంత వేదన వచ్చినా నా గురి మాత్రం ఆయన మీదే. ఈరోజు ఎంతమంది తీర్మానం కలిగి ఉన్నారు? ఈరోజు కుటుంబంలో సమస్య రాగానే, శోధన రాగానే, ప్రాబ్లం రాగానే మన గురి తప్పిపోతా ఉంది, మన విశ్వాసం తప్పిపోతా ఉంది, మన ప్రార్థనా జీవితం తప్పిపోతా ఉంది. అందుకే ప్రభువు నీ కుటుంబంలో చేయవలసిన కార్యములు చేయలేకపోతున్నాడే. చూడండి, పేతురు గురి చక్కగా ఆయన మీద నిలిపినంత వరకు సముద్రం ఆయనతో పాటు నడిచాడు. ఎప్పుడైతే గురి పక్కకు పెట్టాడో ఈయన మునిగిపోసాగాను అని రాయబడి. ఎప్పుడు మునిగిపోయాడు? గురి పక్కకు వెళ్ళినప్పుడు. నీ గురి పక్కకు తప్పిపోతే నువ్వు కూడా లోకంలో మునిగిపోతావు, నువ్వు కూడా శోధనలో మునిగిపోతావు, నువ్వు కూడా అపాయంలో చిక్కుకుంటావు. అందుకే నీ గురి ఎక్కడ ఉండాలంటే యేసుక్రీస్తు వైపు మీదని. ఆయన మీద నీ గురి నిలిపితే నువ్వు ఉన్న ఆ పడిన ఆ గుంటలోంచి నువ్వు లేస్తావు. ఆ సమస్య అనే వలయంలో చిక్కుకొని నీవు బయటికి నడిపించబడతావు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో నిన్ను కాపాడే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు. మా భయంకరమైన సమస్యల నుంచి ఆ విడిపించగల సమర్థత కలిగిన దేవుడు ఎవరంటే యేసయ్య. ఆయన మీద నీ గురి నిలిపితే నీ ప్రాబ్లం అన్నీ తొలగిపోవడమే కాకుండా అద్భుతమైన ఆశీర్వాదంతో నీ కుటుంబం నింపబడడం ప్రారంభించబడుతుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. నీ విశ్వాసం అనే గురి ఆయన మీద నిలిపితే, విశ్వాస మార్గంలో చక్కగా నడిస్తే దేవుడు నిన్ను కాపాడకుండా ఉండడు, ఆశీర్వదించకుండా ఉండడు, బయటికి తీసుకురాకుండా ఆయన ఉండనే ఉండడు. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, నా గురి ఆయన మీద నిలుపుతాను. ఈరోజు నీ గురి ఆయన మీద నిలుపు, నీ మనసు ఆయన మీద నిలుపు. తప్పకుండా నువ్వు తప్పించబడతావు, విడిపించబడతావు, స్వస్థత పొందుతావు, అద్భుతమైన కార్యములు నువ్వు చూడబోతావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు గురి ఎవరి మీద నిలిపారో అది కాదనైనా నీ మీద నిలిపితే నువ్వు అద్భుతం చేస్తావు, ఆశీర్వదిస్తావు, అద్భుతంగా విడిపించే దేవుడు. ప్రతి బిడ్డల గురి నీ మీద నిలుపునట్టు ప్రతి హృదయంలో ఒక మంచి తీర్మానం కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలను తప్పించండి, విడిపించండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నా. నేను అన్ని విషయాల్లో కాపాడండి. ప్రతి కుటుంబాన్ని రక్షణతో, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో, ప్రతి కుటుంబాన్ని క్షేమంతో నింపమని ప్రార్థిస్తున్నా. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభు. అన్ని విషయాల్లో కాపాడి రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డలకు ఏ కావాల్సినదో ఆ అవసరం నీ మహిమలో తీర్చండి. అడిగిన వాటికంటే అధికంగా ఇచ్చే దేవుడు అని నీ మీద ఎల్లప్పుడూ నమ్మిక ఉంచినట్టు ప్రతి బిడ్డల హృదయాలను స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు నీ కృపలో బహుగా వర్ధిల్ల, బహుగా దీవించబడాలి, బహుగా ఫలింపచేయబడాలి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.